గుప్పు గుప్పుమంటూ పొగ తాగే వారిపై పిడుగుపడింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 40% సిగరెట్లపై జీఎస్టీ విధించింది కేంద్రం. దీంతో సిగరెట్ ధర కొండెక్కింది. ఇకపై పాన్ మసాలాలు పిరం కానున్నాయి. న్యూ ఇయర్ వేళ కేంద్రం పిడుగులాంటి వార్త చెప్పింది. పాన్ మసాలాలపై 40% జీఎస్టీ విధిస్తున్నట్లు ప్రకటించింది. ఫిబ్రవరి 1 నుంచి సిగరెట్, బీడీ, గుట్కాలపైన జీఎస్టీ పెంచుతున్నట్లు అధికారికంగా వెల్లడించింది. బీడీలపై 18% జీఎస్టీ పెంచారు. పాన్ మసాలాలపై ఆరోగ్య, జాతీయ భద్రతా సెస్ విధించారు. జీఎస్టీ సెస్తో పాన్ మసాలా ధరలు పెరగనున్నాయి. ప్రస్తుతం ఒక్క సిగరెట్ ధర 18 రూపాయలుగా ఉంది. ఇక ఫిబ్రవరి 1 నుంచి ఒక్క సిగరెట్ ధర 72 రూపాయలు కానుంది. ఇక జీఎస్టీ సంస్కరణలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్రం స్పష్టం చేసింది. ఇటీవల 4 స్లాట్లను 2 స్లాబ్లుగా కేంద్రం కుదించింది. ఈ క్రమంలోనే దీపావళి కానుకగా ఎన్నో వస్తువులపై పన్నులు సైతం తగ్గించారు. తాజాగా పాన్ మసాలాల ప్రియులపై కేంద్రం బాంబు పేల్చింది. ఏకంగా ధరను రెట్టింపు చేసింది. కేంద్ర నిర్ణయంపై పాన్ మసాలాల ప్రియులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంస్కరణలంటే ఇదేనా అని ప్రశ్నిస్తున్నారు. ఒక్క సిగరెట్ ధర 18 నుంచి 72 రూపాయలకు పెంచడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. 40% పెంచి ఏం సాధిస్తారని అంటున్నారు. మరికొందరు మాత్రం ఈ నిర్ణయం సరైందేనని అంటున్నారు. కొందరు సిగరెట్లు తాగి మరో పరోక్షంగా మరొకరి ఆరోగ్యానికి హాని కలిగిస్తున్నారని అంటున్నారు. ధరల పెంపు వల్ల కొందరైనా సిగరెట్ మానేస్తారని అంటున్నారు. ఇంకొందరు మాత్రం ధరలు పెంచిన మాత్రాన ఏం ప్రయోజనం ఉండదని అంటున్నారు. పాన్ మసాలాలు, సిగరెట్ల ధరల పెంపుతో చిరు వ్యాపారులకు ఇబ్బందులు తప్పవని వాదన వినిపిస్తోంది. ఇక ధరలు భారీగా పెరిగితే రోజుకు 5 సిగరెట్లు తాగే వ్యక్తి 1-2తోనే సరిపెట్టుకుంటారని, దీనివల్ల వ్యాపారం దెబ్బతింటుందని అంటున్నారు. ధర ఎంత ఉన్నా సిగరెట్లు తాగేవారే తమ తీరును మార్చుకోరని ఇంకొందరు అంటున్నారు. ఏది ఏమైనా పాన్ మసాలాలు, సిగరెట్ల ధరలకు రెక్కలొచ్చాయి.